నంద్యాలలో Jr.NTR జన్మదిన వేడుకలు Jr.NTR ఫ్యాన్స్ ప్రెసిడెంట్ మహబూబ్ అలీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నంద్యాల శ్రీరామ థియేటర్లో ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా ఆది స్పెషల్ షో వేయించటం జరిగిందన్నారు. అలాగే అభిమానుల మధ్య భారీ కేక్ కట్ చేసి ఎన్టీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకి పండ్లు, భోజనాలు ఏర్పాటు చేశామని, అలాగే పలు చోట్ల రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్క నందమూరి అభిమానికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శేఖర్ మాలిక్, బాలు, గుల్లి, సూరి, బుజ్జి బ్రదర్స్, శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా నందమూరి తారక రామారావు గారి 41వ జన్మదినం సందర్భంగా ఈరోజు స్పెషల్ షోగా ఆది సినిమాను ప్రదర్శించడం మరి జరిగింది. అలాగే భారీ కేక్ కట్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్, అలాగే అక్కడున్న పేషెంట్లకు భోజనాలు, అనాథాశ్రమంలో భోజనాలు, బ్లడ్ క్యాంపు, విజయ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ క్యాంపు, అట్లాగే నంద్యాల బ్లడ్ బ్యాంక్లో కూడా బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఇట్లా ఈ కార్యక్రమాలకు అందరికీ సహకరించిన నందమూరి తారక రామారావు గారి అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఈ సేవా కార్యక్రమాలు పెంచుకుంటూ పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఇట్లు నంద్యాల నందమూరి తారక రామారావు ఫ్యాన్స్. Happy birthday to NTR.